యాస భాషల్ని తెరపై ఆవిష్కరించినప్పుడు తెరపై పండితే భలే గమ్మత్తుగా ఉంటుంది. ఆయా ప్రాంతాల యాసల్ని, పాత్రల్ని పోషించినప్పుడు పర్ఫెక్ట్గా సూట్ అయితే జనంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. కానీ తేడా కొట్టిందంటే ఎబ్బెట్టుగా అనిపించడమే కాదు, హేళనగా కూడా అనిపించొచ్చు. మా ప్రాంత భాషని, యాసని అవమానించారనే విమర్శలు కూడా వినిపించొచ్చు. ఇప్పుడు తండేల్ చిత్ర ట్రైలర్లో డైలాగ్స్ చూసిన తర్వాత ఇలాంటి విమర్శలే వినిపిస్తున్నాయి. నాగచైతన్య సినిమా అంటే ఓ మోస్తరు రెస్పాన్స్ ఉంటుందేమో కానీ అదే సాయి పల్లవి సినిమా అంటే అయితేనే హిట్టు లేదంటే మినిమమ్ గ్యారంటీ అనే ధీమా ఆడియన్స్లో ఉంటుంది. రీసెంట్గా అమరన్ సినిమాలో ఆమె నటన చూసిన తర్వాత నెక్స్ట్ సినిమాపై అంచనాలు పెరిగాయి. ఇక నాగచైతన్య కాంబినేషన్లో సాయి పల్లవి సినిమా అనేసరికి మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఈ అంచనాలకు తగ్గట్లుగానే ప్రమోషన్స్లో సక్సెస్ అయ్యారు చిత్ర యూనిట్. క్రియేట్ దర్శకుడు చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ మూవీ ఫిబ్రవరి ఏడున థియేటర్స్లో విడుదల కాబోతుంది. అయితే అంచనాలు అందుకోవడంలో విఫలమైనట్లుగానే కనిపించింది ట్రైలర్. ముఖ్యంగా ఉత్తరాంధ్ర యాస సాయి పల్లవి, నాగచైతన్యలకు అస్సలు సెట్ అవ్వలేదు. డైలాగులను ఏదో పట్టి పట్టి చెప్తున్నట్లుగా అనిపించాయి. అయితే మనకే అలా అనిపిస్తే శ్రీకాకుళం వాసులకైతే తండేల్ ట్రైలర్లోని డైలాగులపై ఓ రేంజ్లో రియాక్ట్ అవుతున్నారు. శ్రీకాకుళంలో యాసని ఇంత దరిద్రంగా మాట్లాడడం లేదు. పూర్వం కూడా ఇలా మాట్లాడేవారు కాదు. ఈ సినిమా వల్ల శ్రీకాకుళంకి చెడ్డ పేరు రాకూడదు. వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ వీడియోలు షేర్ చేస్తున్నారు. అయితే సినిమాను సినిమాలా చూడండి. మత్స్యకారుల యాస అలాగే ఉంటుంది. అయినా అక్కడ పరువు పోయేటంత డైలాగులు పెట్టలేదు అంటూ మరికొంతమంది తండేల్ చిత్రానికి అండగా నిలుస్తున్నారు. మొత్తానికి సంక్రాంతి సినిమా సందడి తర్వాత విడుదలవుతున్న తండేల్ సినిమాపై అంచనాలైతే భారీగానే ఉన్నాయి. నాగచైతన్య, సాయి పల్లవి మధ్య గ్రామీణ నేపథ్యంలో అల్లిన ప్రేమకథని హై ఎమోషన్స్తో తండేల్ చిత్రాన్ని రూపొందించారు. పాకిస్థాన్ ఎపిసోడ్లో మేజర్ హైలైట్ కాగా ట్రైలర్లోని కథ ఏంటో మొత్తం చెప్పిన దర్శకుడు చందూ మొండేటి నాగచైతన్యలోని అసలు సిసలు లీడర్ని చూపించబోతున్నారు. తండేల్ అంటే లీడర్ అంటూ మెయిన్ పాయింట్ను ముందే రివీల్ చేసి సినిమాపై ఆసక్తి పెంచేశారు.